నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పొట్ట చేత పట్టుకుని బ్రతుకుదెరువు నిమిత్తం వివిధ రకాల పనులు చేసేందుకు వివిధ దేశాల నుంచి Gulf దేశాలకు ప్రవాసులు కానీ మన భారతీయులు కానీ లక్షల్లో వస్తూ ఉంటారు. తాజాగా ఒమన్లో ఒక కార్మికుడు మృతి చెందాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఒమన్లోని మస్కట్ ప్రాంతంలోని బౌషర్లోని విలాయత్లో ఒక ప్రవాసుడు మరణించినట్లు సివిల్ డిఫెన్స్ మరియు అంబులెన్స్ అథారిటీ తెలిపింది. మస్కట్ ప్రాంతంలోని సివిల్ డిఫెన్స్ మరియు అంబులెన్స్ డిపార్ట్మెంటు రెస్క్యూ బృందాలు అతని యొక్క మృతదేహాన్ని వెలికి తీసినట్లు పేర్కొన్నారు. మస్కట్లోని బౌషర్లోని విలాయత్లోని ఒక నిర్మాణ స్థలంలో పనిచేస్తూ ఉన్న కార్మికుడు పైన నిర్మించే వస్తువులు ఏవైతే నిర్మాణ వస్తువులు ఉన్నాయో అవి పడి అతడు మృతి చెందినట్లు పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి oman కానీ మరియు ఇతర Gulf దేశాలలో పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో మీరు పనిచేసే చోట చాలా జాగ్రత్తగా ఉండండన్న. మీరు పనిచేసే పరిసర ప్రాంతాలు సురక్షితంగా ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే పని చేయండి. పని ఈ రోజు కాకపోతే రేపైనా పూర్తి చేయవచ్చు, కానీ ఒకవేళ మన ప్రాణాలు పోతే మనం ఏమి చేసేది ఉండదు కాబట్టి అన్న. అలాగే కొంతమంది ఇలా ప్రమాదాలు జరిగినప్పుడు అంగవైకల్యం కూడా కలిగి వాళ్ళ యొక్క కుటుంబానికి భారమైపోతూ ఉన్న నేపథ్యంలో అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే యొక్క ప్రవాసుడి కుటుంబాన్ని oman ప్రభుత్వం అలాగే యొక్క దేశానికి సంబంధించిన ప్రభుత్వం ఆదుకోవాలని మనమైతే కోరుకుందామన్నా. అలాగే యొక్క ప్రవాసుడు ఏ దేశానికి చెందినవాడు, ఎక్కడికి చెందినవాడు అన్న వివరాలైతే పోలీసులు వెల్లడించలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.